అండి, యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభవందనములు. నేను పాస్టర్ కరుణ్ కుమార్. దేవుడు మనందరితో ఈరోజు గొప్ప పాటని ఇస్తున్నాడండి. ప్రియమైన సహోదరులారా, ఎంతోమంది ఎన్నో మెసేజెస్ వినొచ్చు, ఎంతోమంది ఓదార్చొచ్చు, కానీ వారికి రిలాక్స్ రాదు, వారికి సమాధానం రాదు. కానీ ఒక్కొక్కసారి దేవుడు పాట వింటున్నప్పుడు దేవుడు ఆ పాట నుంచి కూడా మనతో మాట్లాడతాడు. ఇది నిజమండి, నమ్మండి. మనం ఒక పాట పాడే ముందు ఒక చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నువ్వెంతో గొప్ప దేవుడు తండ్రి నాయన. నా నుంచి నువ్వు పాడే పాటను అనేకులు విని వారిని ఓదార్చు దేవా. వారు ఓదార్పు పొందటానికి సహాయం చే తండ్రి. ఈ పాట నుంచి వారితో మాట్లాడు నాయన. అయా, వారు ఏ బాధలో ఉన్నారో, వారు ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, వారు ఏ సమస్యల్లో ఉన్నారో వారితో నువ్వు మాట్లాడు, వారిని ఓదార్చు తండ్రి. యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. ఒక పాట పాడదాం మనము. దేవుడు మాట్లాడే దేవుడు అండి. ఆ యొక్క అనుభూతి మీరు కూడా పొందుదురుగాక. మాట్లాడు మాట్లాడు నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా నాతో మాట్లాడు, మాట్లాడు మాట్లాడు నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు ప్రభువా ఒక్కసారి, నాతో మాట్లాడు యేసు ఇంకోసారి, నాతో మాట్లాడు ప్రభువా ఒక్కసారి, నాతో మాట్లాడు యేసు ఇంకోసారి. బాధలో ఉన్నాను మాట్లాడవా, బలహీనమయ్యాను మాట్లాడవా, బాధలో ఉన్నాను మాట్లాడవా, బలహీనమయ్యాను మాట్లాడవా, మాట్లాడు మాట్లాడు నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు ప్రభువా ఒక్కసారి, నాతో మాట్లాడు యేసు ఇంకోసారి. బాధలో ఉన్నాను మాట్లాడవా, బలహీనమయ్యాను మాట్లాడవా, బాధలో ఉన్నాను మాట్లాడవా, బలహీనమయ్యాను మాట్లాడవా, మాట్లాడు మాట్లాడు నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా నాతో మాట్లాడు. నీవు మాట్లాడితే గ్రుడ్డివారు చూచారు, కుంటివారు నడిచారు, వ్యభిచారులు మారారు, దొంగల దొరలయ్యారు. యేసయ్యా నీవు మాట్లాడితే గ్రుడ్డివారు చూచారు, కుంటివారు నడిచారు, వ్యభిచారులు మారారు, దొంగల దొరలయ్యారు. ఎండిన ఎముకలన్నీయు కదలినాటి మాడాయి, ఎడారిలో నీటి బుగ్గలు పొంగి పొర్లి పారాయి. మాట్లాడు మాట్లాడు నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా నాతో మాట్లాడు. మాట్లాడు మాట్లాడు నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా నాతో మాట్లాడు. నీవు మాట్లాడితే నేను బ్రతికి ఉన్నాను, బ్రతుకుచు ఉన్నాను. మరణిస్తాననుకున్నా నేను మరల బ్రతుకుచున్నాను. మాటలే రాని నేను పాట పాడుచున్నాను. నీవు మాట్లాడితే నేను బ్రతికి ఉన్నాను, బ్రతుకుచు ఉన్నాను. మరణిస్తాననుకున్నా నేను మరల బ్రతుకుచున్నాను. మాటలే రాని నేను పాట పాడుచున్నాను. మాట్లాడు మాట్లాడు నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా నాతో మాట్లాడు. నాతో మాట్లాడు ప్రభువా ఒక్కసారి, నాతో మాట్లాడు యేసు ఇంకోసారి. నాతో మాట్లాడు ప్రభువా ఒక్కసారి, నాతో మాట్లాడు యేసు ఇంకోసారి. బాధలో ఉన్నాను మాట్లాడవా, బలహీనమయ్యాను మాట్లాడవా. బాధలో ఉన్నాను మాట్లాడవా, బలహీనమయ్యాను మాట్లాడవా. మాట్లాడు మాట్లాడు నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా నాతో మాట్లాడు. మాట్లాడు ప్రభువా ఒక్కసారి, నాతో మాట్లాడు యేసు ఇంకోసారి. నాతో మాట్లాడు ప్రభువా ఒక్కసారి, నాతో మాట్లాడు యేసు ఇంకోసారి. బలహీనమైన నేను బలము పొందుకుంటాను, మరణిస్తాననుకున్నా నేను మరల బ్రతుకుచున్నాను. మాట్లాడు మాట్లాడు నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా నాతో మాట్లాడు. Thank you. ప్రియమైన సహోదరులారా, ఖచ్చితంగా ఈ పాటను మీరు ప్రాక్టీస్ చేసి మీరు పాడండి. ఆ పాటలో నుంచి దేవుడు మీతో మాట్లాడును గాక. Thank you. God bless you. వందనాలు.